అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయినాయి. వైసీపీ లోక్సభ పక్ష నాయకుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడుపుతూ ఉన్నారు. ఇప్పుడు వైసీపీకి ఉన్న నలుగురు ఎంపీల్లో ఒక ఎంపీ జైలుకు పోవడం ఫలితంగా ఇప్పుడు ముగ్గురు ఎంపీలు పార్లమెంట్ సమావేశాలకు హాజరవుతున్నారు. అయితే ఇప్పుడు ఇంకొక ఎంపీ కూడా అరెస్టు కావాల్సిన పరిస్థితి రాబోతుందా అంటే అవును అనేటువంటి సమాధానం వినపడతా ఉంది. ఈరోజు సుప్రీంకోర్టులో వైఎస్ సునీత వేసినటువంటి petition Y S Avinash Reddy bail cancel చేయాలి, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి చాలా కాలంగా బెయిల్ మీద ఉంటా ఉన్నారు. అయితే ఇవాళ వైఎస్ సునీత వేసిన పిటిషన్ ఏంది అంటే, అతను బయట ఉండి కేసును ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నాడు, కేసు పెట్టిన మా మీద కేసులు పెట్టాడు, ఎంక్వైరీ చేస్తున్నటువంటి రామ్ సింగ్ అని సిబిఐ ఆఫీసర్ మీద గతంలో కేసులు పెట్టించాడు, అవన్నీ ఫేక్ కేసులు, బయట ఉండి కేసును ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి అతనికి ఇచ్చినటువంటి బెయిల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి గత ఏప్రిల్లోనే సునీత దంపతులు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అప్పుడు సంజీవ్ ఖన్నా ధర్మాసనం దాన్ని జూలైకి వాయిదా వేసింది. కారణం ఏంటంటే వైఎస్ అవినాష్ రెడ్డి తరపు న్యాయవాదులు మేము కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కోరారు. ఆ సమయం కారణంగా జూలైకి వాయిదా వేశారు. అయితే సంజీవ్ ఖన్నా రిటైర్ అయిపోయారు. ఇప్పుడు కొత్త ధర్మాసనం ముందు మళ్ళీ ఈరోజు అది విచారణకు రాబోతా ఉంది. అయితే ఇప్పుడు వైఎస్ సునీత పిటిషన్కి అనుబంధంగా ఏపీ ప్రభుత్వం కూడా ఒక పిటిషన్ దాఖలు చేసింది. గతంలో వైఎస్ సునీత దంపతుల మీద పెట్టిన కేసు కానీ, రామ్ సింగ్ సిబిఐ ఆఫీసర్ మీద పెట్టిన కేసు కానీ అవి తప్పుడు కేసులు, అది అవినాష్ రెడ్డి తన బలాన్ని ఉపయోగించి పెట్టిన కేసులు, ఒత్తిడి చేసుకొచ్చి పెట్టినటువంటి కేసులు, ఆ కేసుల్లో వాస్తవం లేదు, ఇతను బయట ఉంటే నిజంగానే వైఎస్ సునీత చెప్తున్నట్టు కేసును ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు, ఇతను బెయిల్ క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కూడా పిటిషన్ దాఖలు చేసింది. దాన్ని సిబిఐ కూడా సమర్థిస్తూ ఉంది. ఒకే సిబిఐ, రెండో వైపు ఏపీ ప్రభుత్వం, మరోవైపు పోరాటం చేస్తున్నటువంటి వైఎస్ సునీత, ఈ ముగ్గురు కూడా వైఎస్ అవినాష్ రెడ్డి యొక్క బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో వాదన వినిపించబోతా ఉన్నారు. మరి దానికి వైఎస్ అవినాష్ రెడ్డి తరపు న్యాయవాదులు ఏం కౌంటర్ దాఖలు చేస్తారని చూడాలి. నిజానికి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది. ఇప్పుడు ఆ బెయిల్ క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టు గడపెక్కింది వైఎస్ సునీత. ఇప్పటికే అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు స్పీడ్గా ముందుకెళ్ళట్లేదు, అది చాలా స్లోగా మూవ్ అవుతుంది, ఒక రకంగా కేసు తక్కానయ్యి ఉంది, అనేక ఇన్ఫ్లుయెన్సుల ఫలితంగా కేసు ముందుకెళ్ళట్లేదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా కేసు ముందుకెళ్తుంది అనుకుంటే అది ముందుకు కదలట్లేదు. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జరిగినటువంటి హత్య వైఎస్ వివేకానందరెడ్డి గారిది. అంటే దాదాపుగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నడుస్తుంది. ఆరు సంవత్సరాలుగా ఈ హత్య కేసు విచారణ నడుస్తూనే ఉంది. కేసులో పెద్ద అప్డేట్ ఉండలేదు. పైగా ఈ హత్య కేసులో సాక్షుడిగా, నిందితుడిగా, అనుమానితుడిగా ఉన్న ఆరుగురు చనిపోయారు. ఈ ఆరు సంవత్సరాలు గుర్తుగా వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణం జరిగి ఆరు సంవత్సరాలకి గుర్తుగా ఆరుగురు మరణం జరిగింది ఈ కేసులో. ఇంకా లేట్ అయినా కొద్దీ ఈ కేసు నీరు గారిపోయింది. అనుమానితులు, సాక్షులు, నిందితులు లేకుండా ఎవరిని శిక్షిస్తారు? ఎలా కేసు తేలుస్తారు? ఈ కేసులో ఉన్నటువంటి సాక్ష్యాలన్నీ కూడా క్రమంగా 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 కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు సహజంగా నేరం చేసిన వాళ్ళు ఏంటంటే వీరంతా కేసును ల్యాగ్ చేసే ప్రయత్నం చేస్తారు. ల్యాగ్ చేసిన కొద్దీ, సంవత్సరాలు గడిచిన కొద్దీ, కాలం మారుతున్న కొద్దీ ఎంక్వైరీ సంస్థలు సేకరించినటువంటి ఆధారాలు వ్యాలిడిటీ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అవినాష్ రెడ్డి రకరకాల ప్రయత్నాల ద్వారా ఈ కేసుని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటిది వైఎస్ సునీత చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. అందుకనే బయట ఉంటే కేసు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి ఇతనుకున్న బెయిల్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు గడపెక్కింది వైఎస్ సునీత. మరి సుప్రీంకోర్టులో మరి కొత్త ధర్మాసనం కాబట్టి ఇవాళకి ఇవాళ తీర్పు వస్తుందా, మళ్ళా వాయిదా పడిద్దా, వైఎస్ అవినాష్ రెడ్డి తరపు న్యాయవాదులు ఎలాంటి వాదనలు వినిపిస్తారు, ఇవన్నీ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి తరపు న్యాయవాదులు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి, పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన కీలకమైన విషయాలని పార్లమెంట్లో చర్చిస్తాడు, లోక్సభలో లేవనెత్తుతాడు, రాష్ట్రం కోసం పార్లమెంట్లో గళమెత్తుతాడు, చొక్కాలు చింపుకుంటాడు, రాష్ట్రానికి నిధులు సాధించేదానికోసం పిడికలు బిగించి పోరాటం చేస్తాడు. అంత కీలకమైన బాధ్యతలో ఉన్నాడు కాబట్టి దయచేసి అతను బెయిల్ క్యాన్సిల్ చేయొద్దని వాదన వినిపించే అవకాశం అయితే ఉంటుంది, ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం మిథున్ రెడ్డి విషయంలో చూసాం కదా, నేను లోక్సభ పక్ష నాయకుడిని, లోక్సభకి వెళ్ళాలి కాబట్టి నాకు లోక్సభ సమావేశాలు అయిపోయేంత వరకు కూడా అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి ఎంక్వైరీ, మద్యం కేసుని ఎంక్వైరీ చేస్తున్నట్టు, మద్యం కేసు కాదు సారా కేసు, నేను మద్యం అన్ను సారా కేసు, ఆంధ్రప్రదేశ్ సారా కేసుని ఎంక్వైరీ చేస్తున్నటువంటి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మింది అది మద్యం అని నేను అన్ను, క్వాలిటీ లేని మద్యం అది, సారాకు ఎక్కువ, అటు ఇటుకు సారా లాంటి మద్యం అది. అందుకనే ఆంధ్రప్రదేశ్ సారా కేసులో ఆయన విచారణ ఎదుర్కొన్న క్రమంలో సిట్టు ముందు చెప్పిన మాటలు ఇవి. ఆ మిథున్ రెడ్డి గారు, నేను పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావాలి, పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత మరి కావాలంటే విచారణకు వస్తాను, ఇలా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ సిట్టు దానికి ఒప్పుకోలేదు, ఎందుకంటే మిథున్ రెడ్డి విచారణకు సహకరించేటదానికి కారణం చేత. ఈవెన్ సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ సందర్భంగా కూడా లొంగిపోవటానికి వారం కావాలి, పది రోజులు కావాలని టైం అడిగే ప్రయత్నం చేశాడు. దానికి కూడా సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. కోర్టులు గట్టిగా ఉన్నాయి కాబట్టి, ఎంక్వైరీ సంస్థలు గట్టిగా ఉన్నాయి కాబట్టి మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగింది. కానీ ఇక్కడ ఎంక్వైరీ సంస్థలు గట్టిగా లేవు కాబట్టి అవినాష్ రెడ్డి అరెస్ట్ జరగట్లేదు. ఇక్కడ ఇతని కేసు కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేసి సిట్ చేతుల్లో పెట్టాలి. అప్పుడు కేసు ఏమన్నా స్పీడ్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
సిబిఐ చేత సిబిఐ చాలా గొప్పదని మనం అనుకుంటాం, మన లోకల్ పోలీసుల కంటే గొప్పదేం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పది పదకొండులోనే దాదాపు ఇరవై సిబిఐడి కేసులు ఉన్నాయి. ఏ ఒక్క కేసులో ఏం తేల్చగలిగారు? ఆంధ్రప్రదేశ్ ప్రజల అనుమానం ఏంటంటే రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ చేత జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఆపబడి ఉన్నాయి. వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు కూడా ముందుకు కదలట్లేదు. ఇప్పుడు కేసులో నిందితుడు అంటే నేరస్తుడు లేదు, నేరస్తుడు కాదు తెలవాలి కదా ప్రజలకి. వాళ్ళు పదే పదే పదవులు ఎక్కగలుగుతున్నారు. వాడు నిజానికి ఒక నేరస్తుడు పదే పదే నే పదవులు పొందగలిగితే మళ్ళీ మళ్ళీ నేరాలకు పాల్పడతాడు కదా. అవకాశం ఇస్తుంది ఎవరు? ఈ వ్యవస్థ కాదా? ఈ వ్యవస్థ కాదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పది పదకొండులోని ఇరవై సిబిఐడి కేసులు ఉన్నాయి. నలభై మూడు వేల అక్రమాస్తుల కేసులు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించాడు అనేటువంటిది సిబిఐ ఈడీ కలిపి మోపుతున్న అభియోగాలు. అదే నిజం అనుకుంది. ఒకసారి సిబిఐ ఈడీ చెప్పింది నిజమైతే నిజమైతే మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగాడు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అలా సంపాదించినోడు నన్ను ఈ వ్యవస్థలు ఏం చేయలేకపోయినాయి, ఈ చట్టాలు ఏం చేయలేకపోయినాయి అని తను ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంకేం చేస్తాడు? ఇంకో లక్ష కోట్లు, ఇంకో రెండు లక్షల కోట్లు మింగే ప్రయత్నం చేస్తాడు. ఎందుకు? అతను కలిసి అయిపోద్ది వ్యవస్థ అంటే. ఈ వ్యవస్థ నన్ను ఏమి చేయలేదు, నా వెంటకి కూడా వేయకలేదు అని అలసైపోయింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అమాయకుడు, ఏ నేరం చేయలేదు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కేసులు అదన్నా తేల్చారుగా. అది ఉండదు, ఇది ఉండదు. ఇప్పుడు ఒక నేరస్తుడు నేరం తెల నేరం తేల్చకపోవటం ఫలితంగా మళ్ళీ మళ్ళీ రాజకీయ పదవులు అనుభవించి ప్రజల నెత్తి మీద కూర్చొని పరిపాలకుడుగా ఉంటే ప్రజాస్వామ్యం ఎంత అపహాస్యం చేయబడిద్ది, ప్రజాధనం ఎంత లూటు చేయబడిద్ది. ఎవరు దానికి బాధ్యత వహిస్తారు? ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ బాధ్యత వహిస్తుందా? ఈడీ బాధ్యత వహిస్తుందా? వ్యవస్థలు బాధ్యత వహిస్తాయా? ఇది కీలకంగా చర్చ జరగాలి ఆంధ్రప్రదేశ్లో. ప్రజల మౌనం చాలా ప్రమాదకరం. మీరు మౌనంగా ఉన్నంతకాలం మీ నెత్తి మీదకెక్కి కూర్చొని నేరస్తులు పరిపాలిస్తూనే ఉంటారు, మళ్ళీ మళ్ళీ నేరాలు చేస్తూనే ఉంటారు, తమ నేరాలు తేలకుండా ఏం చేయాలో అవన్నీ చేస్తూనే ఉంటారు. మీ మౌనం మీ మౌనం చాలా ప్రమాదకరం. సరే, మీ అభిప్రాయం కూడా దయచేసి కామెంట్ చేయండి. నేను చెప్పింది తప్ప ఒప్ప మీ అభిప్రాయం కూడా నాకు కావాలి యాక్చువల్గా. సరే, ఏదేమైనా వైఎస్ అవినాష్ రెడ్డి గారి పిటిషన్ మాత్రం ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ రాబోతూ ఉంది. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డి గారికి ఇచ్చిన బెయిల్ని క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి వైఎస్ సునీత దంపతులు కోరుతా ఉన్నారు. ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాన్నే బలపరుస్తూ ఉంది, సిబిఐ కూడా దాన్నే బలపరుస్తుంది. మరి సిబిఐ బలపరచడం అనేది ఎంత మేరకు, ఏ మేరకు అనేటువంటిది కూడా చూడాలి. సిబిఐ గట్టిగా బలపరిస్తేనే బెయిల్ క్యాన్సిల్ అవుతుంది. సిబిఐ గట్టిగా బలపరచాలి. మేమేమేం అంటే కాదు, మరి సిబిఐ మెమ్మెమ్మ అంటదా గట్టిగా అవునండి అతను బయట ఉండి కేసు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు నిజమే అది అని సిబిఐ చెప్పగలుగుతా? సిబిఐ చెప్పాలి. సిబిఐ చెప్తేనే YS Avinash Reddy bail cancel అయ్యే అవకాశం ఉంటుంది. మరి సిబిఐ చెప్పిద్దా లేదా? ఈరోజే కేసు తేలిద్దా లేదా? చూడ చూద్దాం. Thank you.